నెన్నెల మండలం కోనంపేట గ్రామస్తులు తమ తమ పిల్లల భవిష్యత్తు కొరకు బ్రిడ్జిల నిర్మాణమై అప్రోచ్ లేక అసంపూర్తిగా ఉండటంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కన్నెపల్లి జనకాపూర్ నుండి కృష్ణపల్లి వరకు రోడ్డు సౌకర్యం ఉండటంతో చాలా మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలకు వెళ్తున్నారు. మూడు సంవత్సరాల కింద కేంద్ర నిధులతో నెన్నెల కుర్మగూడెం వయా కోనంపేట నుండి కృష్ణపల్లి మీదుగా చామనపల్లి వరకు దాదాపు నాలుగు కోట్లతో రోడ్డు మంజూరైంది. కానీ సకాలంలో పూర్తి చేయలేదు. కోనంపేట కృష్ణపల్లి మధ్యలో ఉన్న మూడు వాగుల మీద వంతెనలు నిర్మించారు. కానీ అప్రోచ్ రోడ్డు లేక కొన్ని చోట్ల అసంపూర్ణ పనుల వలన ఇన్ని రోజులు రాకపోకలు నిలిచిపోయాయి. మళ్లీ నెల రోజుల కిందట పనులు ప్రారంభించి బ్రిడ్జి నిర్మాణం చేశారు. కానీ ఇంకా అప్రోచ్ రోడ్డు వేయలేదు. అయితే ఈ సంవత్సరమైన రోడ్డు అయితే సౌకర్యం ఉంది అని అనుకున్నారు.
అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మాది నెన్నెల మండల్ కోనంపేట గ్రామ పంచాయతీ. చాలా మారుమూల ప్రాంతం. ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధి కావాలి అని చెప్పేసి అధికారుల చుట్టూ తిరిగిన, నాయకుల చుట్టూ తిరిగిన ఇప్పుడిప్పుడే కొంతవరకు మెరుగవుతుంది. కానీ ఈ డెబ్బై ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో కూడా ఇప్పటికీ కూడా గ్రామాలు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. ముఖ్యంగా అనేక సమస్యలు అంటే ఎవరికైనా కూడా విద్య, వైద్యం అనేది ఈ రెండు చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి మున్నటి వరకు కూడా ఈ గ్రామంలో, కోనంపేట గ్రామంలో మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులని ఇదే గ్రామానికి, ఇదే పునః గవర్నమెంట్ స్కూల్కి పంపేది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఆ టీచర్ నుంచి ఒక టీచర్ వెళ్ళిపోతానే కారణంగా మరి ఇద్దరు ఉన్నప్పుడు ఒకరే వస్తున్నటువంటి కారణం ఇక్కడ పేరెంట్స్ చెప్పింది మనం ఇందాక చూసాం. మరి అట్లా కాకుండా ఇప్పుడు ఇద్దరు టీచర్లు ఒకరు వెళ్తున్నారు, ట్రాన్స్ఫర్ మీద వెళ్తున్నారు కాబట్టి ఒక టీచర్ ఉంటే స్కూల్ బంద్ అవుతుంది కాబట్టి స్కూల్లో సరిగ్గా నాణ్యమైన విద్య లేదు అని చెప్పేసి పేరెంట్స్ మాట్లాడిన సంఘటన మనం చూసినాం. నేను కూడా మేము అధికారులను కానీ నాయకులను అడిగేది ఏంటంటే మీరందరూ కూడా ఒకసారి స్కూళ్ళని విజిట్ చేయండి. ఎందుకు రీసెంట్గా కూడా ఒక్కొక్క స్కూల్కి రెండు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు గ్రాంట్స్ మరి ఇచ్చి కూడా స్కూల్ రిపేర్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క టీచర్కి కానీ ఒక్కొక్క అధికారులకు లక్షల జీతాలు ఉంటున్నాయి. కానీ వాళ్ళు ఆ లక్షల జీతాలకు న్యాయం చేస్తున్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా మీరు ఒకసారి పునర్విమర్శన చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రామం నుంచి ఇరవై మంది విద్యార్థులు మరి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేది ఉంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ నాయకులు కానీ మరి మండల అధికారులు కానీ కనీసం వచ్చి మరి ఇక్కడ ఉన్న పిల్లల్ని మీరు ఎందుకు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో లోపాలు ఏంటిది, మరి ఏమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అధికార అధికారులు అడిగినటువంటి సంఘటన కానీ ఇప్పటి వరకు జరగలేదు. అంటే వీళ్ళు ఎటన్నా పోని గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారా లేదా, మరి గ్రామాలలో అధికారులు వస్తున్నారా లేరా, మరి వాళ్ళకు విద్య, వైద్యం, ఉపాధి అందుతుందా లేదా అనేది పట్టించుకునేటువంటి సివిల్ రైట్స్ డేని కూడా అధికారులు ఎక్కడ కూడా ఈ మండలం అనే కాదు, ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా అధికారులు నామమాత్రంగా నిర్వహిస్తున్నారు. మరి ఏం జరిగింది అని చెప్పేసి కనీసం రిపోర్ట్స్ పంపించి గవర్నమెంట్ కూడా పంపించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి మరి ఈరోజు మరి ఇప్పటి వరకు కూడా మరి అనేక కోట్ల రూపాయలు విద్య కేటాయిస్తూ ఉండి వైద్యం కేటాయిస్తూ ఉన్నది. మరి ఇప్పటికీ కూడా ఈ గ్రామాలలో విద్య వైద్యం లేక మరి ఇప్పటికి కూడా ఇట్లాంటి దుర్ సంఘటనలు జరుగుతున్నాయి అంటే ఇది చాలా మరి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన మరి స్పందించాల్సినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మరొకసారి కూడా మేము ఈ కోనంపేట గ్రామాన్ని సందర్శించండి. ఏదైతే ఇంటీరియర్ ప్లేసెస్ రోడ్డు రవాణా సౌకర్యం లేనటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి స్కూళ్ళని కావచ్చు, అంగన్వాడీ టీచర్లను కావచ్చు, లేకపోతే మన ఏవైతే గ్రామాలకు వస్తున్న వైద్యులను కావచ్చు, ఒకసారి సంప్రదించండి, అడగండి ఏం జరుగుతుంది అని చెప్పేసి కనీసం మీరు ఒక బాధ్యత వహించండి. నేను ఇందాక ఎంఈఓకి కానీ డిఈఓకి కానీ నేను ఫోన్ చేసి మాట్లాడితే మీరు చూసారా, మీకు తెలుసా, ఖచ్చితమైన సమస్య నాది, మీరు పోయి అడగాలి అని చెప్పేసి వాళ్ళు రిటర్న్ నన్ను అడుగుదాం అడగడం జరుగుతుంది. నేను ఏదో సామాజిక బాధ్యతగా మరి మా ఊరు గ్రామస్తులు ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నారు అనే కోణంలో నేను వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు నన్నే పోయి చూసి మాట్లాడమంటున్నారు. కానీ మరి ఈ సమస్య ఉందని వాళ్ళకు చెప్పేది ఉంటే కనీసం రెస్పాండ్ అయ్యి ఇప్పటి వరకు మా కోనంపేటలో అంగన్వాడీ టీచర్లకు సంబంధించినటువంటి పక్కా బిల్డింగ్స్ లేవని చెప్పేసి కలెక్టర్కి కానీ మన ఎంపీడీఓలకు కానీ సంబంధించిన అధికారులకు కానీ చెప్పినప్పటికి కూడా వాళ్ళు ఒక్కరు కూడా ఇప్పటి వరకు మాకు మా గ్రామాన్ని సందర్శించలేదు. ఇది ఒక్కటే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా పై అధికారులు స్పందించకపోవడం వల్ల కింది స్థాయి అధికారులు మమ్మల్ని ఎవరేం చేస్తారు అనేటువంటి ఒక కోణంలో ఆలోచించి వాళ్ళు ఇష్టానుసారంగానే ఉంటున్నారు. రీసెంట్గా ఒక ఉపాధ్యాయుడు స్కూల్లో మద్యం తాగిన సంఘటన మనం చూసినాం. ఇవే కాకుండా స్కూళ్ళలో ఇద్దరిద్దరు టీచర్లు ఉంటే ఒక్కొక్కరు వంతుగానే వస్తున్నారు అని చెప్పేసి పేరెంట్స్ అనేటువంటి విస్తు ఇప్పుడు ఇట్లా మాట్లాడుకున్నప్పుడు అనేక సంఘటనలు సోషల్ మీడియాలో వచ్చినప్పుడు మరి ఉన్నత అధికారులు వీటిపైన ఎందుకు మీరు స్పందించట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా మరి నాయకులు కూడా మరి ఎలక్షన్లు అప్పుడు మాత్రమే వస్తారు. ఇప్పుడు ఈ రోడ్డు లేక చాలా సమస్య పడుతున్నాం అని చెప్పేసి అంటున్నాం. ఇప్పుడు ఎందుకు మీరు స్పందించట్లేదు? మాకు ఏదైతే ఎలక్షన్లలో మీరు చెప్పిన చెప్పిండ్రు చెప్పిన సమస్యలను పరిష్కరించాలి కదా. ఎలక్షన్లు అప్పుడు మాత్రం ఆ నాయకుడని ఈ నాయకుడని ఆ నాయకుడు అందరూ అన్ని పార్టీల నాయకులు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు మీరు వచ్చి అడగరు అంటే ఓట్లు అయిపోయినాయి, మీ సమస్య అయిపోయింది, మీది ఓట్లు గెలిచి గెలిపి గెలిచింది కాబట్టి మీరు అటు మేము ఇటు అంటే ప్రజల పరిపా ప్రజలని మీరు గాలికి వదిలేసి మీ పదవులు వచ్చేంత వరకే, ఇక్కడ అధికారులు కూడా జీతాలు వచ్చేంత వరకే పనిచేస్తున్నారు. కానీ ఎవరిలో కూడా కనీస సామాజిక బాధ్యత అనేది లేదు. ఇక్కడ నేను పేరెంట్స్ని కూడా అడుగుతా ఉన్నా, మీరు ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నటువంటి మీ ఉన్నారు కదా, మీరు కూడా ఒకసారి స్కూల్కి వెళ్ళండి, టీచర్లు ఎందుకు వస్తారని అడగాలి. ఇవన్నీ మీరు కనీసం ప్రతి ఒక్క కూడా వ్యక్తికి సామాజిక బాధ్యత ఉండాలి. ఎంత ఉన్నత విద్యావంతులైనప్పటికీ కూడా కనీస సామాజిక బాధ్యత లేకపోయేది ఉంటే ఆ సమాజం అనేది అభివృద్ధి చెందదు. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు, ఇక్కడ విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా సమీక్షంగా ఒకరికొకరు సహకరించుకొని ఇంత జరిగినప్పటికీ కూడా కనీసం స్పందించలేదు అంటే బాధ అనిపించి మరి ఈరోజు ఈ ఈ మీరు మీడియా ముఖంగా రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, డిఈఓ గారు కావచ్చు, సంబంధిత ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రెస్పాండ్ కండి. ఏ సమస్య ఉందని ఈరోజు ప్రతిదీ కూడా డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియాలో, వాట్సాప్లలో వస్తూ ఉన్నది చూసి ఇప్పుడు మొన్నటి వరకు కూడా ప్రజా ప్రజా పరిషత్ ఉండే, అది కూడా లేదు. సర్పంచ్ల పదవి కాలం కూడా అయిపోయింది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన పెట్టిండ్రు. ఒక్క స్పెషల్ ఆఫీసర్ వచ్చి కనీసం గ్రామాన్ని చూడట్లేదు.
అంటే మేము ఎటు పోయినా కూడా మీకు మీకు అవసరం లేదు. మీ నాయకులకు మాత్రము గెలిచేంత వరకే, అధికారుల మాత్రం జీతం వచ్చేంత వరకే. కానీ ఇక ఆ తర్వాత ప్రజలు ఎటు పోయినా కూడా వేస్టే. కానీ ప్రజల సొమ్ముతోనే మీరు జీతాలు తీసుకుంటున్నారా, లేకపోతే మీరు మీకు ఇంకెక్కడ తెచ్చుకొని ఈ సందర్భంగా నేను తెచ్చుకొని మీరు తీసుకుంటారా అని చెప్పి.